శుద్ధ తదియ, అక్షతదియ, అక్షయ తదియ సందర్భంగా చాలా విశేషమైనటువంటి లక్ష్మీ కటాక్షం కోసం అక్షయంగా ధన సంపత్తులు సమస్త భక్తకోటికి లభించాలనేటువంటి శుభ సంకల్పంతో ఈ దేవస్థానంలో ప్రతి సంవత్సరం జరిపినట్టుగా ఈ సంవత్సరం కూడా మహాలక్ష్మీ యాగాన్ని సశాస్త్రీయంగా లోకక్షేమం కోసం, లోక కళ్యాణం కోసం విధిగా జరుపుతూ ఉన్నారు. లక్ష్మీదేవిని సేవించటం అనేటువంటిది పద్నాలుగు లోకవాసుల యొక్క సహజ ధర్మం. శ్రీమన్మందకటాక్ష లబ్ధ ఈ విధంగా బ్రహ్మాది దేవతలందరూ కూడా, ఇంద్రాదులందరూ కూడా లక్ష్మీదేవిని నిరంతరము సేవించి అమ్మవారి కటాక్షంతో తమ తమ పదవుల యందు సక్రమమైనటువంటి కార్య నిర్వహణ జరిపి అమ్మవారి కటాక్షంతో సమస్త విధములైనటువంటి సంపత్తులను పొందుతూ ఉన్నారు. శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మనమందరం కూడా ప్రార్థన చేస్తాం అమ్మవారిని. ఏమని ప్రార్థన చేస్తున్నామంటే, బ్రహ్మాది దేవతలందరూ కూడా అమ్మవారి యొక్క క్రీగంటి ప్రసారం కోసం నిరంతరము కూడా తల్లిని సేవించే వైభవాన్ని పొందుతున్నారు. అటువంటి తల్లికి నమస్కారం చేస్తున్నాము అంటూ మనమందరం కూడా నిరంతరం మంత్రపుష్పాదుల్లో అమ్మవారిని తప్పకుండా మనం ప్రార్థన చేస్తూ సేవిస్తూ ఉంటాం. ఆ లక్ష్మీదేవి సమస్త భూమండలానికి పద్నాలుగు లోకాలకు కూడా సంపత్తినిచ్చేటువంటి అధికారాన్ని పొంది ఆ అమ్మవారే సంపదనిస్తూ ఉన్నది. యయా వినా జగత్ సర్వం భస్మీభూతం అసారకం అంటారు వ్యాస మహర్షుల వారు. ఆ అమ్మవారి కటాక్షం లేకపోతే ప్రపంచమంతా కూడా శూన్యంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా మరి ధనకనక వస్తువాహనాది సంపత్తితోనే లోక వ్యవహారం అంతా ఉన్నది కనుక నిరంతరం అమ్మవారిని సేవించవలసి ఉన్నది కనుక మరి ఇలాంటి ఈ అక్షయ తృతీయ వంటి పర్వదినాలలో అమ్మవారిని సేవించినందువల్ల సమస్త శుభాలు కలుగుతాయి. అందుకని ప్రత్యేకంగా మరి ఈ అక్షయ తృతీయ అనేటువంటిది ఉన్నదే మరి తెలుగువారి యొక్క పదహారు పండగల్లో ఒక దివ్యమైనటువంటి పండగ. అంతేకాకుండా మరి చాలా విశేషమైనటువంటి పర్వదినం, దేవతలకు పితృదేవతలకు కూడా మరి ముఖ్యంగా చాలా కావలసినటువంటి పర్వదినం ఇది. అందుకోసమని ఈ రోజున ఆ లక్ష్మీనారాయణను కనుక సేవించినట్లయితే మరి సమస్త శుభాలు కలుగుతాయి. మంగళాలకు అధిష్టాన దేవత అమ్మవారు. అందుకనే ఆమెకు రమ మంగళ దేవత అంటూ అమ్మవారిని కొనియాడారు. క్లీంకార అర్ధసవిత్రీచ సౌమంగళ్యాధిదేవత. అంతేకాక అమ్మవారు సౌమంగళ్యాన్ని ఇచ్చేటువంటి సౌమంగళ్యానికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి. అందుకనే లక్ష్మీ కటాక్షం వల్ల సమస్త స్త్రీలు కూడా అఖండమైనటువంటి యావజ్జీవ సౌమంగళ్యంతో వైభవంతో తులదూగుతారు. అందుకని నిరంతరము కూడా లక్ష్మీనారాయణమూర్తిని చక్కగా సేవించినందువల్ల సమస్త శుభాలు కలుగుతాయి. కనుక సాక్షాత్తు ఆ దుర్గాదేవి స్వరూపమైనటువంటి లక్ష్మీదేవిని ఈ రోజున హోమాదులతో చక్కగా సేవించి అమ్మవారి అనుగ్రహం చాలా విశేషంగా పొందటం కోసమే ఈ దివ్యమైనటువంటి మహాలక్ష్మీ యాగ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తూ ఉన్నారు. శ్రీమాత్రే నమః.